Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం Pulivendula market yard chairman Gaddam Amarnath, Lingala మండలానికి చెందిన అమర్నాథ్ ఈరోజు ప్రమాణ స్వీకారం. ఈ పులివెందుల్లో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అటు తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున పోరాడుతున్న అధ్యక్షుడు పోరాడుతున్న ఎవరు ముఖ్యంగా బీటెక్ రవి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెలుగుదేశం. ఇటువంటి పరిస్థితుల్లో Gaddam Amarnath market yard chairman పదవి తీసుకోవడం, అది కూడా బీసీ బీసీ కులస్తుల్లో ఈయన తెలుగుదేశం జెండా ఎగరవేయడం ఇది గొప్ప విషయమే అనుకోవచ్చు. గతంలో కూడా ఎంతోమంది మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవులను చేపట్టారు. కానీ ప్రస్తుత రాజకీయ స్థితిగతుల ప్రకారం ఇక కొద్ది గంటల్లోనే గడ్డం అమర్నాథ్ ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నాడు. గడ్డం అమర్నాథ్ గురించి నా Rama Rajyam ఛానల్లో చిన్న ఇంటర్వ్యూ. చెప్పండి అప్ప, ఏంటి పరిస్థితి, రాజకీయ స్థితిగతులు, రాజకీయ పరిస్థితి?
తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గుర్తించి ఈ రోజు మనకు ఇటువంటి గౌరవాన్ని కల్పించింది. దానికి అనుగుణంగా మా ఇన్ఛార్జ్ బీటెక్ రవి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పార్టీకి ఎల్లవేళ అన్ని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి పార్టీ ముందు ముందుండి నడిపించడానికి మేమందరం సిద్ధంగా ఉంటామని, పార్టీని బలోపేతం చేసి ఇంకా ముందుకు పోయేదానికి ఎంతో ఎంతైనా ఆస్కారం.
తెలుగుదేశం పార్టీలో మీరు ఇన్నేళ్ల మంచి ఏ పోరాటం చేశారు, ఎటువంటి పోరాటం చేశారు? గతం గతం
గతంలో అది మనకు ఇది లింగాల మండలం అనేది ఎక్కువ వైసీపీ ప్రాబల్యంగా ఉండే మండలం. అక్కడ మనకు అసలు చాలా తక్కువ పట్టుండే మండలం. అలాంటి చోట మనం అన్ని అన్ని విధాల పార్టీకి వెళ్ళ ప్రతి కార్యక్రమంలో పాల్గొని అన్ని విధాల ప్రతి ఒక్క ప్రోగ్రాం కానీ ఏదైనా కూడా చేయడం జరిగింది. దానికి అనుగుణంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇన్ఛార్జ్ వారిని కూడా మనకు ఈ ప ఈ పదవి ఇచ్చేదానికి ఆయన కృషి అభినందన.
నియోజకవర్గంలో అరటి పంటలు కావచ్చు, చీనీ తోటలు కావచ్చు, అటు తర్వాత మిగతా రకాలైన పంటలు కావచ్చు. ఇది పులివెందుల నియోజకవర్గానికి ప్రపంచవ్యాప్తంగా అరటి పంట, చీనీ తోట అనే అంశం జరుగుతూ ఉంది. ఈ అందులో భాగంగా ఇక్కడ బ్రహ్మాండమైన మార్కెట్ యార్డును ఏర్పాటు చేశారు. మీరు నూతనంగా పదవి బాధ్యతలు చేపడుతూ ఉన్నారు. ఆ రైతుల అంశం, అటు తర్వాత ఆ రైతుల స్థితిగతులు, ఆ రైతుల ఆదాయాలు, దళారుల వ్యవస్థ ఏ విధంగా ఉంటుంది చెప్పండి.
మార్కెట్ యార్డ్కి సంబంధించి దళారీ వ్యవస్థ అనేది మనం చైర్మన్గా ప్రమాణం స్వీకారం చేసిన తదనంతరం అటువంటి మార్గాలకు తావుండదు. ఎటువంటి పరిస్థితుల్లో రైతులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మార్కెట్ యార్డ్ను అభివృద్ధి దిశలో ముందుకు తీసుకుపోయేదానికి నేను మా ఇన్ఛార్జ్ గారి సహకారంతో ఎంతవరకైనా కృషి చేసి మనం ఈ పలానా టైంలో మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నామంటే మనకు కూడా దానికి కొంచెం అన్ని విధాలా బాగా చేసినాడు అనే మార్కు వచ్చేదానికైతే మనం గట్టిగా ప్రయత్నం చేస్తాం.
తర్వాత బీటెక్ రవి పోరాటం రాజకీయం వైఎస్ వాళ్ళని దీటుకునే అంశంలో భాగంగా ముందుకు దూసుకు వెళ్తూ ఉన్నాడు. బీటెక్ రవి రాజకీయంలో దూసుకు వెళ్ళే అంశం గురించి కొద్దిగా.
రెండు వేల ఇరవై ఒకటిలో అన్నకు బీటెక్ రవి అన్నకు పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించినట్టు అప్పటి నుంచి పార్టీని అన్ని విధాల ముందుకు తీసుకెళ్తూ అందరికీ కార్యకర్తలందరికీ ధైర్యాన్ని నింపుతూ పార్టీని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్తున్నాడు అనేది ఒక కార్యకర్తలుగా కాకుండా సామాన్య ప్రజలకు కూడా తెలిసే విధంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఆయన మీద, ఆయన పార్టీ మీద, ఆయన యొక్క వ్యక్తిత్వం మీద, ఆయన వ్యక్తిగతంగా పార్టీని ఏ విధంగా కృషి చేస్తున్నాడు అనేది అందరికీ తెలిసిందే. దానిలో భాగంగానే మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో లక్ష మెజార్టీ చిల్లర నుంచి అరవై వేల మెజార్టీకి ఏ విధంగా తగ్గించినాడంటే అది ఆయన క్రమశిక్షణ, పట్టుదల, కార్యకర్తలకు ఒక నమ్మకం కలిగించినాడు కాబట్టి ఆ యొక్క మెజార్టీని తగ్గించి జరిగి ఆ విధంగా జరగడం జరిగింది.
చూశారుగా అమర్నాథ్ పులివెందుల మార్కెట్ చైర్మన్ పదవి కొద్ది గంటల్లో ఆయన ప్రమాణ స్వీకారం చేస్తాడు. అధిరథ మహారథులు అంతా కూడా వస్తారు. ఆ లోప నా Rama Rajyam ఛానల్కు అమర్నాథ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. కాకపోతే తెలుగుదేశం పార్టీలో రైతులను మమ్మల్ని నమ్ముకున్నారు, రైతులకు న్యాయం చేస్తా, గిట్టుబాటు ధర కల్పిస్తా, అరటి కావచ్చు, అటు తర్వాత బత్తాయి కావచ్చు, ఇతర రకాలైన పంటలు కావచ్చు. అటు తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున బీటెక్ రవి బీటెక్ రవి రాజకీయాన్ని ఎటువంటి ఇబ్బంది లేకుండా నేను మార్కెట్ యార్డు తరఫున నా పదవి బాధ్యతలను ముందుకు నడిపిస్తా అనే కోణంలో అమర్నాథ్ నా Rama Rajyam ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూ. నమస్తే.
Thank you.